Hi viewers, welcome to our channel. నేను సహస్ర. భారతీయ వంటగదిలో మిరియాలు ఖచ్చితంగా ఉంటాయి. మిరియాలు ఏ వంటకంలో వేసినా దాని రుచి పెరుగుతుంది. మిరియాల రసం అయితే చాలా మంది ఇష్టంగా తింటూ ఉంటారు. మిరియాలు చాలా టేస్టీగా కూడా ఉంటాయి. జలుబు చేసేటప్పుడు ఇదే గొప్ప మెడిసిన్ లా పనిచేస్తుంది. దీనిలోని ఔషధ గుణాల కారణంగా ఆరోగ్య ప్రయోజనాల పరంగా నల్ల మిరియాలను శబ్దాలుగా మన వంటల్లో వాడుతూ ఉంటాము. మిరియాలను బ్లాక్ గోల్డ్ అని కూడా పిలుస్తూ ఉంటారు. ఎందుకంటే గోల్డ్ ఎంత విలువైనదో మిరియాలు కూడా అంతే విలువైనవి. అటు విలువలోను అటు ఆరోగ్యంలోనూ చాలా అంటే చాలా విలువలు కలిగింది. మిరియాల్లో magnesium, iron, potassium, C, K విటమిన్లు, ఫైబర్ వంటి పోషకాలు అధికంగా ఉంటాయి. ఇక సోషల్ మీడియాలో నల్ల మిరియాల ఆరోగ్య ప్రయోజనాల గురించి రకరకాలుగా ప్రచారాలు అందుబాటులో ఉన్నాయి. ఒక నివేదిక ప్రకారం రక్తనాళాలలో పోషక సూచనలను పెంచుతాయని పేర్కొన్నారు. అయితే ఇందులో నిజం ఎంతో తెలియదు కానీ ఫ్యాక్ట్ చెక్ బృందం డాక్టర్ సంపాదించిన ప్రకారం ఒక వీడియోలో ఏం చెప్పారంటే ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఆహారం నుంచి లభించే పోషకాలు రక్తనాళాల్లోకి ఎక్కువగా శోషించడానికి నల్ల మిరియాలు తినాలని ఇన్స్టాగ్రామ్ పోస్ట్ లో పేర్కొన్నారు. అంతేకాకుండా మిరియాలు తీసుకోవడం వల్ల జీర్ణక్రియ మెరుగుపడుతుందని, ఇంకా ఇతర రకమైన ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయని కూడా వాళ్ళు చెప్పడం జరిగింది. నల్ల మిరియాలు ఎక్కువగా తీసుకోవడం వల్ల హెల్త్ బెనిఫిట్స్ కూడా ఎక్కువగా ఉంటాయని కూడా చెప్తున్నారు. ఇంతకీ డాక్టర్ ఏం చెప్పారు? నిజంగానే ఎక్కువ మిరియాలు తీసుకుంటే ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయా లేదంటే సైడ్ ఎఫెక్ట్స్ ఉన్నాయా తెలుసుకుందాం. ఇన్స్టాగ్రామ్ పోస్ట్ లో ఉన్న సమాచారం నిజమేంతో తెలియదు కానీ ఫ్యాక్ట్ చెక్ బృందం తెలిపిన ఒక నివేదిక ప్రకారం ముంబైలోని కోకిలాబెన్ ధీరుభాయ్ అంబానీ హాస్పిటల్లో కన్సల్టెంట్ డైటీషియన్ ప్రతీక్ష కదన్ ఈ విషయాన్ని చెప్పడం జరిగింది. డాక్టర్ అభిప్రాయం ప్రకారం అయితే మిరియాల్లో ఉండే పెపెరైన్ సమ్మేళనం ఆహారం నుంచి లభించే పోషకాలు రక్తనాళాలకు ఎక్కువగా శోషించబడతాయని డాక్టర్ చెప్పారు. మిరియాలు తీసుకోవడం వల్ల ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. ఎక్కువగా తీసుకోవడం వల్ల వేడి కూడా చేస్తుంది. జీవక్రియ వేగవంతం నల్ల మిరియాలు జీవక్రియ ప్రభావాన్ని కూడా మెరుగుపరుస్తుంది. ఈ మసాలా దినుసు గ్యాస్ట్రిక్ ఆమ్ల స్రావాన్ని పెంచడం ద్వారా జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. యాసిడ్స్ ఎక్కువగా ఉండడం వల్ల మనం తిన్న ఫుడ్ ని డైజెస్ట్ చేయడానికి ఇది చాలా ఉపయోగపడుతుంది అంటున్నారు. మెరుగైన ఆరోగ్యం కోసం నల్ల మిరియాలను ఏదో ఒక విధంగా ఆహారంలో చేర్చుకోవాలి. ఇక చివరికి ఏం తెలియదంటే సమాచారాన్ని గురించి ఫ్యాక్ట్ చెక్ బృందం దర్యాప్తులో పూర్తి వివరాలు కూడా తెలుసుకోవడం జరిగింది. ఇక నల్ల మిరియాలను చేర్చుకోవాలని సిఫార్సు చేస్తున్నారు చాలా మంది నిపుణులు. ఏదైనా సమస్యలతో బాధపడేవారు డాక్టర్ని సంప్రదించి మరి ఇలాంటివి తీసుకోవాలి. లేదంటే ఏదో ఇన్స్టాగ్రామ్ లో వీడియోలో అలా పోస్ట్ చేశారు ఇలా పోస్ట్ చేశారు అని తెలిసి తెలియకుండా ఎక్కువ మోతాదులో ఇష్టం ఉన్నట్టు కనుక తీసుకున్నట్లయితే డెఫినెట్ గా ఆరోగ్య సమస్యలు కూడా ఏర్పడతాయని డాక్టర్ చెప్పారు. మరి ఇంతకీ దీని మీద మీ అభిప్రాయం ఏంటో కింద కామెంట్ సెక్షన్ లో తప్పకుండా కామెంట్ చేయండి. మరొక బ్యూటిఫుల్ టిప్స్ మళ్ళీ కలుస్తా. చూస్తూనే ఉండండి మా ఛానల్.